హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ పెసరపప్పు కూర అండి. దీన్నే మొల్లపప్పు అని కూడా అంటారు. దీనికోసం బీరకాయ ముక్కలు కాస్త పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. అలాగే పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఉంచుకోవాలి.
కాస్త
ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ తాలింపు వేసుకుంటే కూరకు బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను.
పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి,
ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. నేను ఇందులో వెల్లుల్లిపాయలు వేయడం మర్చిపోయాను. మీరు కంపల్సరీ వెల్లుల్లిపాయలు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
బీరకాయ
పోపు అంతా వేగిపోయిన తర్వాత బీరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. పెద్ద సైజులో కోసుకోవడం వల్ల ఏంటంటే పప్పుకి ఆ ముక్క బాగా కనిపిస్తుందండి. అందు గురించి పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కూరకు సరిపడా మొత్తం ఉప్పు అంతా ఇప్పుడే వేసేసుకోవాలండి.
ఒక 10 మినిట్స్ వరకు
వేసేసి బాగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే బీరకాయలో ఉన్న వాటర్ తోటే ముక్కలు మొత్తం ఉడికిపోతాయి. బీరకాయలో ఉన్న వాటర్ రావాలంటే కాసేపు హై పెట్టి తర్వాత సిమ్ చేసేసుకుంటే వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది.
నీళ్ళున్న వాటర్ మొత్తం వచ్చేస్తుంది.
ఇంకా ఈ స్టేజ్లో ఇంకా సిమ్లో పెట్టేసుకున్నాను నేను. ఓకే, చూసారుగా వాటర్ అంతా వచ్చేసింది, బీరకాయ మొత్తం ఉడికిపోయింది.
పెసరపప్పు.
కొద్దిగా వాటర్ ఉంటుందనగా ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టించుకున్నాం కదా పెసరపప్పు, మరీ ఎక్కువసేపు నానబెట్టేయకండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది అంతే. అంటే బీరకాయ ముక్కలు అవి కట్ చేసుకునే ముందే మీరు పెసరపప్పు కడుక్కొని ఉంచుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా నీళ్లు ఉన్నాయి, పెసరపప్పు కూడా కొంచెం పలుకుంది. ఓకేనండి, పెసరపప్పు మొత్తం ఉడికిపోయింది, వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పెసరపప్పు మల్లకూర అండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.